Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన స్పెషల్ రెసిపీ కేసరితో ప్రిపేర్ చేసిన నేతి bobbatlu. ఏ ఫెస్టివల్కైనా మనము శనగపప్పుతో పూర్ణం bobbatlu ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెడుతుంటాము. మహాశివరాత్రి అయితే వస్తుంది. ఈ మహాశివరాత్రికి ఇలా కేసరితో ప్రిపేర్ చేసి బొబ్బట్లను నైవేద్యంగా పెట్టండి. చాలామంది అయితే bobbatlu ప్రిపేర్ చేయడానికి కష్టపడుతూ ఉంటారు. సరే, ఇలా సింపుల్గా ఈజీగా kesari bobbatlu అయితే ట్రై చేయండి. ఈ kesari bobbatlu సాఫ్ట్గా, టేస్ట్గా, స్మూత్గా పొంగుతూ రావడానికి ఎలా చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. kesari bobbatlu ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పేని రవ్వనైతే తీసుకుందాము. 2 టేబుల్ స్పూన్ మైదా పిండి. మనం ప్రిపేర్ చేసే bobbatlu కొంచెం సాఫ్ట్గా పొంగుతూ రావాలంటే 3 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని అయితే వేసుకుందాము. అలాగే లైట్గా సాల్ట్ని అయితే వేసుకుందాము. శనగపిండితో ప్రిపేర్ చేసే బొబ్బట్లలాగా రావాలంటే కొంచెం మనం కలర్ కోసం పసుపునైతే వేసుకుందాము. అలాగే 1 or 2 table spoon నెయ్యిని వేసుకుందాము. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ అయితే చేసేద్దాం, ఉండలుగా లేకుండా. ఎక్కడ నెయ్యి వేసిన తర్వాత అక్కడక్కడ ఉండలుగా ఉంటుంది కదా, ఉండలుగా లేకుండా అయితే మొత్తం కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోస్తూ స్మూత్గా అయితే మిక్స్ చేసేసుకుందాము. బొబ్బట్ల పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అలాగే స్టిక్కీగా స్టిక్కీగా జారుడుగా అయితే మొత్తం కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా జారుడుగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు bobbatlu ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీగా అయితే వస్తాయి. మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి 1 or 2 table spoon melt చేసిన నెయ్యిని అయితే వేసుకుందాము. మీరు నెయ్యికి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పేని రవ్వతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి తొందరగా డ్రై అయిపోతుంది పిండి. అందువలన మనం పైన 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి లేదా ఆయిల్ వేసి ఇలా ప్లేట్ కవర్ చేసి 2 అవర్స్ నానబెట్టి ఉంచాలి. లేదా 1 అవర్ అయినా నానబెట్టి ఉంచవచ్చు. 2 అవర్స్ నానబెట్టాను నేనైతే. ఎంతగా నానితే పిండి అంత స్మూత్గా అయితే bobbatlu వస్తాయి. ఈ ప్రాసెస్లో కేసరిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ప్రిపేర్ చేయడానికి ప్యాన్ తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుందాం. 1 కప్ గోధుమ రవ్వనైతే తీసుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేయాలి. నెయ్యికి బదులుగా ఆయిల్లో వేసి ఉప్మా రవ్వనైతే ఫ్రై చేయొచ్చు. ఇలా నెయ్యిలో వేయించి తీసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కేసరి. నెయ్యిని మొత్తం అబ్జర్వ్ చేసేసి ఉప్మా రవ్వ డ్రై అయిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు ఉంచేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక బౌల్ అయితే తీసుకుందాం. తీసుకొని అందులో 3 కప్స్ వాటర్ అయితే తీసుకుందాం. 1 కప్ గోధుమ రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ మొత్తం హీట్ అయ్యి రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి 1 కప్పు బెల్లంని అయితే తీసుకుందాము. పొడిగా చేసుకున్న బెల్లంని. టేబుల్ స్పూన్ షుగర్ని అయితే తీసుకుందాం. మీరు కావాలంటే కంప్లీట్గా బెల్లంని తీసుకోవచ్చు. ఇలా షుగర్ వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి మొత్తం కూడా స్పూన్తో మొత్తం మిక్స్ చేసేసి బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి హీట్ చేసుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఈ సిరప్ని ఒకసారి ఫిల్టర్ చేసుకుందాం. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా ఏమన్నా ఫిల్టర్ అయిపోతాయి. అదే బౌల్లోకి ఫిల్టర్ చేసిన సిరప్ని అయితే వేసుకుందాము. వేసుకొని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా హీట్ చేయాలి. ముందుగానే నెయ్యిలో వేయించి తీసుకున్న గోధుమ రవ్వలోకి మనం ప్రిపేర్ చేసిన ఈ సిరప్ని అయితే వేసుకోవాలి, బెల్లం సిరప్ని.
ఈ సిరప్ వేసిన తర్వాత మొత్తం ఉండలు కట్టకుండా స్మూత్గా అయితే కలుపుదాము. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వ ఉడికేంత వరకు కూడా స్పూన్తో ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, ఉండలు కట్టకుండా. ఈ రవ్వ ఆల్మోస్ట్ మనకు బాయిల్డ్ అయిపోయింది. ఇలా మొత్తం రవ్వ బాగా ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ kesari bobbatlu మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, అలాగే మంచి టేస్ట్ కోసం అయితే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్, అలాగే 1 table spoon dry fruits powder అయితే వేసుకుందాం. కంప్లీట్గా ఆప్షనల్ డ్రై ఫ్రూట్స్ పౌడర్. ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్, కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది kesari bobbatlu prepare చేస్తున్నాం కాబట్టి మనం డ్రై ఫ్రూట్స్కి బదులుగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే వేసుకుందాము. మొత్తం వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో ఉంచుకొని 1 or 2 minutes అయితే ఫ్రై చేయాలి. కేసరి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిద్దాం. చల్లారేలోపు మనకు కొంచెం గట్టి పడుతుంది కేసరి అనేది. కేసరిలో నుంచి కొంచెం అయితే తీసుకుందాము. తీసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్గా అయితే ప్రిపేర్ చేసుకుందాం bobbatlu ప్రిపేర్ చేయడానికి. అన్ని కేసరి ఉండలన్నిటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా అయితే నానబెట్టి ఉంచాం కదా, 2 అవర్స్ తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా మనం సాఫ్ట్గా కలిపేసేద్దాం. ఇప్పుడు మనం bobbatlu అయితే ప్రిపేర్ చేసేద్దాం. ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను ఒక బటర్ పేపర్ తీసుకున్నా. మీరు కావాలంటే ఏదైనా ఆయిల్ పేపర్ లేదా ప్లాస్టిక్ పేపర్ అయినా తీసుకోండి. బటర్ పేపర్ పైన నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేయండి. నేనైతే నెయ్యిని అప్లై చేస్తున్నా. కేసరి ఉండలను తీసుకున్న దాంట్లో కొంచెం హాఫ్ సైజ్ అయితే ఈ పిండిని తీసుకోవాలి. పేని రవ్వ పిండిని తీసుకొని మొత్తం కూడా ఈ పిండి పైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఫింగర్స్తో ప్రెస్ చేసేస్తూ మొత్తం కూడా అరిసెలు ఉంటాయి కదా, అరిసెల సైజ్ అంతా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ చేసిన రౌండ్ బాల్స్ అన్నిటిని తీసుకొని కేసరి రౌండ్ బాల్స్ని ఇలా మిడిల్లో ఉంచి మొత్తం కూడా కవర్ చేయాలి. మొత్తం కవర్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చేతిలోకి తీసుకొని రివర్స్లో ఉంచుకోవాలి. రివర్స్లో ఉంచి వీటిపైన ఒకసారి నెయ్యి లేదా ఆయిల్ని అయితే అప్లై చేయాలి. ఇక్కడ నేను కంప్లీట్గా నెయ్యిని అప్లై చేసేస్తున్నా. చేసేసి దానిపైన ఒక ప్లాస్టిక్ కవర్ అయితే ఉంచుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఉంచుకొని ఇలా ఫింగర్స్తో స్లోగా అయితే మొత్తం రబ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసే బొబ్బట్లన్నీ కూడా ఎడ్జెస్కి థిన్గా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. రౌండ్గా ఎక్కడైతే రౌండ్గా లేదో లేదంటే ఎడ్జెస్గా థిన్గా ఉందనుకో మొత్తం అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫింగర్స్తో మొత్తం ప్రెస్ చేసుకోవాలి. కేసరి bobbatlu మరీ థిన్గా కాకుండా మీడియం సైజుగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బొబ్బట్లను ప్రిపేర్ చేస్తున్నప్పుడే మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఉంచుకోవాలి. ఈ లోపు అయితే ప్యాన్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ప్యాన్ పైన నెయ్యిని అయితే అప్లై చేసేద్దాం. నెయ్యిని వేసి మనం ప్రిపేర్ చేసిన ఈ బొబ్బట్లను స్లోగా వేసుకోవాలి. కావాలంటే పేపర్తో డైరెక్ట్గా వేయొచ్చు ఈ bobbatlu. నేను హ్యాండ్స్తో అయితే తీసుకొని వేసుకున్నాను. బొబ్బట్టు పైన నెయ్యి అయితే అప్లై చేసేద్దాం.
వన్ సైడ్ నెయ్యి అప్లై చేసేసి మనమైతే టర్న్ చేసేద్దాము. టూ సైడ్స్ కూడా టర్న్ చేస్తూ బాగా ఫ్రై నెయ్యి అప్లై చేస్తూ ఫ్రై చేయాలి. ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసేద్దాము. చూడండి, పఫ్డ్గా పొంగుతూ వచ్చింది బొబ్బట్టు అయితే. ఇలా పొంగుతూ వచ్చింది అనుకోండి, వన్ సైడ్ ఫ్రై అయినట్టు బొబ్బట్టు. సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం హాట్ హాట్గా ప్లేట్లోకి సర్వ్ అయితే చేసేద్దాము. అన్ని బొబ్బట్లని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. బొబ్బట్లన్నీ అయితే రెడీ అయిపోయాయి. చూసండి, చాలా సాఫ్ట్గా స్మూత్గా అయితే వచ్చేసాయి kesari bobbatlu. ఎలా వచ్చాయి బొబ్బట్లు అయితే చూపిస్తాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో bobbatlu. Maha sivarathhiకి రుబ్బే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా kesari bobbatlu అయితే రెడీ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. సో మీ అందరికైతే ఈ kesari bobbatlu నచ్చాయనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.